జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో ఆవిర్భవించి అక్కడి నుంచి ఎక్కడా కూడా విశ్రాంతి లేకుండా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి జనసేన పార్టీ, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కూడా నిజాయితీగా ప్రజల పక్షాన్ని పనిచేయాలి. వారి అనుచరులు కానీ, వారి అభిమానులు కానీ, నాయకులు కానీ, కింద ఇన్ఛార్జెస్ కానీ అందరూ కూడా ప్రజల పక్షాన్ని పనిచేయాలన్నటువంటి లక్ష్యంతో స్థాపించినటువంటి పార్టీ. మరి రేపు సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని మరి ప్రతి సంవత్సరం చేస్తాను. మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. మరి ఈ సంవత్సరం నుంచి ప్రతి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా అమల్లోకి వచ్చే విధంగా ఈ యొక్క మార్చి పద్నాలుగు లోపు ఈ సభ్యత్వ కార్యక్రమాలని పూర్తి చేసుకోవాలనేది మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారి యొక్క ఆలోచన. దాన్ని రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి సభ్యత్వ కార్యక్రమాన్ని నమోదు ప్రక్రియ అనేది ప్రారంభం చేస్తూ ఉన్నాం. మరి జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, అదేవిధంగా ఈ యొక్క సమాజం మేలు కోరుకునేటువంటి, ఆంధ్రప్రదేశ్ మేలు కోరుకునేటువంటి మరి పౌరులందరూ కూడా ఏదైతే ఆలోచన విధానాలు కలిగినటువంటి వాళ్ళు, నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు మరి జనసేన పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవాలి అన్నటువంటి వాళ్ళు మరి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలని, మా యొక్క జన సైనికుల్ని సంప్రదించవలసిందిగా. అదేవిధంగా ఇంతకుముందు జనసేన పార్టీ సభ్యత్వాన్ని జాయిన్ చేసేటువంటి వాలంటరీ అనేటువంటి పిలిచేవాళ్ళు. కానీ ఈ రోజున ఏంటంటే మా నాయకులు దాన్ని ఆలోచన చేసి మరి సాధకులుగా ఒక నామకరణం చేశారు. అదేవిధంగా పార్టీ యొక్క సిద్ధాంతాలని ప్రేరేపించి మరి ఎవరైతే యువతి యువకులు ఉన్నారో, లేదంటే ఎవరైతే ఈ సమాజం కోసం పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చేటువంటి వాళ్ళని వాళ్ళని ప్రదాతలుగాను, మరి సభ్యత్వం తీసుకునేటువంటి వాళ్ళని ఉద్యమిగాను ఈ రకంగా నామకరణం చేసి రేపు ఇరవై ఆరు నుంచి ముందుగా వారం రోజుల ముందు నుంచి మరి పిఠాపురం ఆల్రెడీ ఈ రోజు రేపు స్టార్ట్ అవుద్ది. మరి రాష్ట్రం అంతా కూడా జనసేన పార్టీ సభ్యత్వాలు రేపు ఇరవై ఆరు నుంచి ప్రారంభం కాతా ఉన్నాయి. చాలామంది ఈ మధ్యకాలంలో మరి సభ్యత్వం తీసుకుంటామని చెప్పేసి మా దగ్గరికి రావటం లేక కొంతమంది ఫోన్లు చేయటం జరుగుతూ ఉంది. రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి అన్ని డివిజన్స్లో మా యొక్క జనసేన పార్టీ నాయకులు ఏదైతే ఇప్పుడు సాధకులుగా అంటున్నామో వారికి ఆ లింకులు ఇచ్చి మరి డివిజన్ వైజ్గా కూడా ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్లే విధంగాను అత్యధిక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దాదాపు ఏలూరు నియోజకవర్గంలో ఒక ఇరవై వేలు సభ్యత్వాలకి మరి జాయిన్ అవుతారన్నటువంటి ఆలోచన మాకుంది. ఆ వైపుగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే ఎక్కడా కూడా ఏ పార్టీ ఆలోచన చేయనటువంటిది జనసేన పార్టీ జనసేన కార్యకర్త నాయకులకి రక్షణగా ఉండాలన్నటువంటి భావనే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. ఎందుకంటే ఏదైనా ప్రమాదంలో కానీ లేదా ఎక్కడికైనా వచ్చినప్పుడు వాళ్ళకి ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు, భారతదేశంలో ఎక్కడ ఏ పార్టీ కూడా ఆ ఆలోచన కార్యకర్త కార్యకర్త కోసం ఆలోచన లేనటువంటి పరిస్థితి. ఈ రోజున జనసేన పార్టీ ఆ నినాదాన్ని తీసుకొస్తా ఉంది. దీని అందరూ కూడా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.